నమస్తే, welcome to dot news. A P C M jagan సంచలన నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి రాజులకు కంచుకోటగా ఉన్న నర్సాపురం పార్లమెంటుపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెంచిందనే చెప్పుకోవాలి. సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా ఈసారి బీసీ మహిళను నియమించింది. అయితే నర్సాపురంలో సీటు అంటే అక్కడ రొటీన్ ఫీలింగ్ ఏంటంటే అక్కడ ఇప్పటి వరకు రాజులు మాత్రమే గెలుస్తారని నమ్మకం. గత ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచిన రఘురామకృష్ణంరాజు కొన్ని రోజులకే చంద్రబాబుతో చేతులు కలిపారు. టికెట్ ఇచ్చిన జగన్నే విమర్శించడం మొదలెట్టారు. ఈ ఎన్నికల్లో రఘురామకు బుద్ధి చెప్పాలని వైసీపీ భావించి ఈ ధైర్యం చేసిందని చెప్పుకోవాలి. గత ఎన్నికల్లో వైసీపీలో రాజులకు సంబంధించిన రఘురామకృష్ణంరాజును నిలబెట్టారు. మరి రఘురామకృష్ణంరాజుకు పోటీగా కాపు సామాజిక వర్గానికి చెందిన నాగబాబు బరిలోకి దిగారు. కానీ ఫైనల్గా నాగబాబు ఓడిపోయారు. అయితే ప్రస్తుతం సీఎం jagan కాపు సామాజిక వర్గం గెలవట్లేదు కదా అని డీలా పడకుండా ఉమాబాల అనే మహిళా అభ్యర్థిని ఎంపిక చేశారు. ప్రస్తుతం ఉమాబాల ద్వారకా తిరుమల ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉన్నారు. అయితే ఉమాబాల ఖచ్చితంగా తన అంచనాలను అందుకుంటారనే నమ్మకంతోనే సీఎం jagan ఈ నిర్ణయం తీసుకున్నారా అనే విషయం ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసింది. అవును, ఇప్పుడు వైసీపీ నర్సాపురం పార్లమెంటు గెలవడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి గెలిచిన రఘురామకృష్ణంరాజు విజయం తర్వాత వైసీపీకి హ్యాండ్ ఇచ్చారు. చంద్రబాబుతో కలిసి కుట్రలకు తెరలేపారు. ఈసారి ఎలాగైనా నర్సాపురంపై వైసీపీ జెండా ఎగరవేసి రఘురామకృష్ణంరాజుకు బుద్ధి చెప్పాలని వైసీపీ భావిస్తోంది. అందులో భాగంగానే శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఉమాబాలకు టికెట్ ఇచ్చారు jagan. తిరుమల ట్రస్ట్ బోర్డు నెంబర్గా ఉన్న ఉమాబాల నర్సాపురంలో వైసీపీ జెండా ఎగురవేసేందుకు సిద్ధమయ్యారు. ఉమాబాలను పోటీలో నిలిపి jagan సాహసోపేతమైన నిర్ణయమే తీసుకున్నారని భావించాలి. ఎందుకంటే నర్సాపురంలో రాజులు, కాపులు మాత్రమే గెలిచారు. మిగతా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులెవరూ ఇప్పటి వరకు గెలిచిన సందర్భాలు లేవు. అలాంటిది బీసీ సామాజిక వర్గంలో భాగమైన శెట్టిబలిజ వర్గానికి చెందిన ఉమాబాలను పోటీలో నిలిపి jagan అందరినీ ఆశ్చర్యపరిచారు. jagan తీసుకున్న నిర్ణయంపై పలువురు రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం వ్యక్తం చేశారు. అయితే తాము చేసిన అభివృద్ధి సంక్షేమమే తమను గెలిపిస్తోందని వైసీపీ బలంగా నమ్ముతుంది. ఆ దిశగానే ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం నర్సాపురంలో పార్లమెంటు పరిధిలో పద్నాలుగు లక్షల ఓట్లు ఉన్నట్లు సమాచారం. ఇందులో ఏడు లక్షల మంది బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కాగా నాలుగు లక్షలు ఎస్సీలు, ఒకటి పాయింట్ రెండు లక్షల మంది రాజులు, ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది కాపులు ఉన్నారు. ఇక మిగతా వర్గాలకు చెందిన వారు మరో లక్ష మంది ఉంటారు. బీసీలో రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది శెట్టి బలిజలు ఉండగా మరో రెండు పాయింట్ రెండు సున్నా లక్షల మంది ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వారిగా అధికారిక లెక్కలు చెబుతున్నాయి. అయితే బీసీలో సగం మంది ఉండడంతో jagan ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏ లెక్కను చూసుకున్నా jagan నిర్ణయం సరైందిగానే ఉంది. అయితే రాజులు, కాపులు మాత్రమే గెలుస్తూ వస్తున్న నర్సాపురంలో ఉమాబాల గెలిచి jagan నిర్ణయం సరైందేనని నిరూపిస్తుందో లేదో చూడాలి.
Please subscribe Dot News.